మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచున్నానండి. మరి దేవుడు మనకు కష్టానుభవము అనేది ఇచ్చారు. ఉం? మరి ఈ కష్టానుభవంలో ఒక్కొక్కసారి మన కుటుంబంలో మన మన అంటే మన వరకు కుటుంబం వరకే ఎన్నోసార్లు కష్టం ఉంటుంటుంది. అట్లాగనే మరి ఎన్నోసార్లు మరి లోకంలో కష్టాల్లో కూడా దేవుడు మనందరినీ కూడా పాలు పంచుకోవటానికి మరి దేవుడు నిర్ణయించినప్పుడు దానికి మరి అడ్డు ఏది లేదండి. ఎందుకంటే మనం మరి ఉమ్, కొద్ది రోజుల క్రితం జరిగిన మరి కేరళ మరి వేనాడని మరి ఆ ప్రాంతము ఆ- అది అసలు జలప్రలయము, అట్లాగనే మరి ఆ- ఆ ఊర్లన్నీ కూడా మరి దద్దరిల్లిపోయేటట్లుగా మరి పర్వత అంటే కొండలు ఆ ఆ కొండల మధ్యలో నుంచి అసలు ఆ ప్రవాహం అటు నుంచి వస్తుందని ఉమ్, మరి ఎప్పుడు కూడా ఊహించని వారికి మరి అకస్మాత్తుగా జరిగిన ఆ ప్రళయంలో మరి ఎన్ని ప్రాణాలను మనం మరి కోల్పోయాము. ఉమ్. ఆ, అయితే మరి నిన్న వార్తలు చూస్తూ ఉన్నప్పుడు మరి ఒక పాప ఉమ్, లయ అని మరి తండ్రి లెనిన్ను పోగొట్టుకుంది. మరి ఆ పాప చదువుతూ ఉన్నప్పుడు పోయిన సంవత్సరం ఒక సంవత్సరం క్రితమే మరి ఎస్సే రైటింగ్ ఆ, అనే కాంపిటీషన్స్ పెట్టినప్పుడు మరి ఆ, ప్రమాదము పొంచి ఉన్నది, ఈ ఆ, ఇటువైపు నుంచి రావచ్చు, ఇటువైపు నుంచి ఈ ప్రాంతాలను కబళించవచ్చు అని చెప్పి మరి మరి దీనికి అధికారులు మరి ఏ విధంగా చర్య తీసుకుంటారు అని మరి ఆ పాప ఆ, రాసిన ఎస్సే మరి ఆ మాస్టర్స్ అంటే ఆ ఉపాధ్యాయులు పంచుకుంటున్న తీరును చూస్తూ ఉంటే మరి అంటే ఆ ఎస్సే అనేది చూడండి, మనము ఎస్సేగా అంటే ఏంటంటే ఆమ్, ఆ ఎస్సే అంటే ఏంటంటే మనము పోటీ పెడుతున్నాము, దాని మీద ఆ ఆ అంశం మీద ఎవరు బాగా రాస్తారు అనే దాంట్లో ఆ, ఈ పాప మరి రాసింది. ఎన్ని మార్కులు వచ్చాయో నాకైతే తెలియదండి. కానీ మరి ఆ ఉపాధ్యాయులు మరి చదివిన వారు ఆ, అందులోని మరి దానికి స్పందించి, అట్లాగనే ఇంకెవరైనా కూడా చదివిన వారు స్పందించి మరి ఆ, దీనికి మనము మరి ఏదైనా ఉమ్, ఏదైనా మరి చర్యలు చేపడదామా అని మరి ఆలోచించుంటే ఏమన్నా జరిగేదా? ఉమ్, ఏదన్నా మరి ఆ, అంటే ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళే ఉద్దేశంలోనికి దేవుడు అది మార్చుంటే ఇంతమందిని మనము ఆ, మరి కోల్పోకుండా ఉండేవాళ్ళమా అని చెప్పి అట్లాగనే మరి అయ్యో ప్రార్థన చేస్తుంటే వారు బ్రతికేవారా లేకపోతే అయ్యో అని అనుకోవటానికి ఏదైనా మన చేతుల్లో లేదు కదండి. ఆ?
ఏది కూడా మన చేతుల్లో లేదు. ఈ కష్టానుభవము అనేది అభ్యాసము నొందటానికి నరులకు దేవుడు మరి ఇచ్చిన సమయములు సమయం క్రింద మనం ఉన్నప్పుడు అది ఒక వ్యక్తిగత జీవితం అవనివ్వండి, ఎన్నో సంవత్సరాల క్రితము మరి ఈ జలప్రళయముగా వచ్చి ఆ ఊరినంతా కూడా ఏ విధముగా మరి ఒక్కసారి ఇలా తుడిచివేసినట్లుగా అయిపోయిందో చూడండి. అట్లాగనే కొంతమంది జీవితాలు, మరి నా జీవితంలో కూడా చెప్తున్నాను, ఒక ఒక దినము అనేది ఉంటుంది. అది ఏంటంటే అది ఎటు వస్తుందో తెలియదు మనకి, ఎటు నుంచి వస్తుందో తెలియదు, ఎటు నుంచి మనల్ని ఏం చేస్తుందో తెలియదు, అకస్మాత్తుగా వచ్చి పడుతుంది. అది వచ్చినప్పుడు మరి ఆ కుటుంబము, మరి ఆ వివాహ జీవితమని, మరి అట్లాగనే బిడ్డలని, మరి సంబంధాలని అన్నిటినీ ఇలా తుడిచిపెట్టినట్లుగా మరి వెళ్ళిపోయింది ఆ దినం అనేది. అది ఒక కష్టానుభవమా అనేది అంటే ఇప్పుడు ఈ వాక్యం చదువుతూ ఉంటే ప్రభువుని తెలిసిన తర్వాత ఈ కష్టానుభవము నాకు ఇచ్చిన దాంట్లో దేవా ఇంకొకరి కష్టమును అర్థం చేసుకోవటానికి ఇచ్చావా అనేది ఇప్పుడైతే అనుకుంటున్నాను. కానీ మరి అప్పుడైతే ఆ అందులో అలా కొట్టుకొని వెళ్ళిపోయినట్లే వెళ్ళిపోయానండి. అట్లాగా వ్యక్తిగతంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఉంటుంటుంది. కుటుంబం అంతా కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారని, కుటుంబం అంతా కూడా ఒక రైలు ప్రమాదంలో చనిపోయారో, లేకపోతే కారు ప్రమాదంలో చనిపోయారని, లేకపోతే మరి విమాన ప్రమాదంలో చనిపోయారని, లేకపోతే ఎక్కడికో వెళ్ళి వస్తూ అక్కడ ఆ కొండ చర్యల్లో పడిపోయి చనిపోయారని, అది కుటుంబము. కానీ ఇది చూడండి, ఈ విపత్తు అనేది చూస్తే అది అక్కడున్న మొత్తము ఆ ఆ ప్రాంత ప్రజలకే కాకుండా మొత్తము అంటే ఇండియాలోనే అది మరి అంతటి విపత్కరమైన పరిస్థితి అనేది తెలిసినప్పుడు దానికి ఎంతోమంది దాతలు ముందుకు వచ్చి మరి స్పందిస్తున్నారు. మరి పాల్గారని అట్లాగనే మన బిడ్డలు కూడా అక్కడికి వెళ్ళి మరి ఎన్నో రకములుగా మరి సేవ అందిస్తున్నారు. అట్లాగనే మరి ఎన్నో టీవీల వారు, మరి టీవీ నైన్ వారు ప్రత్యక్ష కథనముగా అంటే తీసుకొని అక్కడికి నడిచి ఆ బిల్డింగుల చుట్టూ అక్కడ ఆ ప్రాంతాల చుట్టూ తిరుగుతూ మరి అసలు అది స్కూల్ని చూపిస్తూ ఈ స్కూల్లో మరి ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది పిల్లలు చనిపోయారని, అట్లాగనే మరి కొంచెం బిల్డింగ్లు ఉన్నాయి నిలిచి ఉన్న వాటిని చూస్తే అందులో ఎవ్వరు లేరు. అంటే ఆ ప్రాణ భయం అనేది కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ఈ మరణము అనేది చూస్తే కూడా ఎంతటి అది భయాందోళన కల్పిస్తుందండి. మనమందరం కూడా మరి కోవిడ్ సమయంలో చూడండి, గత కొన్ని సంవత్సరముల క్రితము ఒక మూడు సంవత్సరములు రెండు సంవత్సరములు ఇంకా కోవిడ్ అంటే ప్రాణాంతకంగా లేదు కానీ ఇంకా కూడా అప్పుడప్పుడు వస్తూనే ఉంటుంది. కానీ ఆ కోవిడ్ సమయంలో మరి కజిన్ కోల్పోయాను. అట్లాగనే మరి ప్రాణ స్నేహితురాల్ని కోల్పోయాను, మరి షకీనా. అలాగా మరి మనకు ఈ అది ఎంతటి బాధ అండి, ఎవరినన్నా పోగొట్టుకున్నాము అని అంటే ఒక్కసారి ఏమైపోయారు, ఎలాగ గల్లంత అయిపోయారు. అసలు కేరళ అని అంటే మా నాన్నగారు ఎప్పుడు కూడా నంబూద్రిపాద్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాన్నగారు ఆ మీటింగ్స్ అని వాటికి వెళుతూ ఉంటే ఆ కేరళ చాలా చక్కగా ఉంటుందమ్మా, అసలు ఆ వాతావరణం ఎంత బాగుంటుందో అంటే ఇప్పుడంటే ఈ ఫోన్లలో విరివిగా మనము చూస్తూ ఉన్నాము, పరిస్థితులు కానీ ఆ ప్రదేశాలు కానీ ఏవైనా కూడా అందుబాటులోకి వచ్చినాయి. అప్పట్లో ఒక మనుషులు చెబితేనే కానీ తెలిసేది కాదు. అట్లాగా వెళ్ళి చెబితే ఎప్పుడు చూడగలను అనేది నాకు చాలా లోపల కోరికగా ఉండేదన్నమాట. ఆ టీ తోటలని, అట్లాగనే ఆ ఊటీ అని, అట్లాగనే ఇంకా ఎన్నో ప్రదేశాలు మరి సినిమాల్లో కూడా పాటలు తీస్తూ ఉన్నప్పుడు చిత్రీకరిస్తూ ఉంటే వాటిల్లో కూడా చూసి అబ్బా ఎంత అందమైన ప్రదేశాలు, ఈ కొండ ప్రదేశాలు, అసలు అక్కడ ఎంత చల్లగా ఉంటుందో. అలాగనే కొబ్బరి ఎక్కువగా వాడతారు. కొబ్బరి నేను ఇప్పుడు ఇక్కడ కూడా అమెరికాలో నేను ఎక్కువగా చెబుతూ ఉంటానన్నమాట. ఏమనంటే అక్కడ ఒక స్టేట్ ఉందండి, అది ఎక్కువగా పంటల మీద ఆధారపడి ఉంటారు. కొబ్బరి తోటలు, అక్కడ ఏనుగులు కూడా వ్యవసాయంలో పాలు పంచుకుంటూ ఉంటాయి. ఆ ఏనుగులతోటి కూడా కొంతమంది ఆ అవి కొబ్బరి బొండాలను కొయ్యటానికి మరి ఉపయోగించుకుంటారు అని చెప్పేసి నేను చెబుతూ ఉన్నప్పుడు ఒక్కసారి వార్త విన్నప్పుడు ఇంకా కూడా నాకు అంటే అర్థం కావట్లేదు. ఎట్లా అంటే అది అసలు అటు నుంచి ఆ కొండ కొండ ఆ కొండల్లో నుంచి ఆ ఒక ప్రళయంలాగా నీరు వస్తుంది, నీరు మట్టి అంతటిని కొట్టివేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ కొండ చర్యలు కూడా విరిగి పడిపోయి ఆ కొండ రాళ్ళు కూడా దద్దరిల్లిపోయేటట్టుగా అంతటి శబ్దం చేసి ఆ విలయ తాండవం చూస్తూ ఉంటే ఒక ఊరు రెండు ఊర్లు అసలు తుడిచివేసే పరిస్థితి వచ్చింది అంటూ ఉంటే, దేవా అయ్యా ఒక్కసారి మరల కూడా ఆలోచించి ఉండాల్సింది అనంటే దానిలో కూడా ఇంకొక శ్రమానుభవం పెట్టాను అనని దేవుడు అంటూ ఉంటే మనం దేవుణ్ణి ప్రశ్నించడానికి ఎవరము? ఆయన ఆ అభ్యాసంలో ఇక్కడ ఇది జరుగుతుంటుంది, ఇంకో చోట ఇంకో జరుగుతూ ఉంటుంది. వీటన్నిటిలో చూస్తూ ఉంటే భారతదేశం మరి ఆర్మీ అంతా కూడా అక్కడికి వెళ్ళి ఆ సైనికులందరూ కూడా కష్టపడటం, దినరాత్రాలు ఆ మృతదేహాలను వెతకటం కోసము అందులో ఆ ఇళ్లల్లోకి లోపలికి వెళ్ళి ఆ మట్టిలోనికి దిగి ఆ కూరుకుపోయిన వాటిల్లోనికి వెళ్ళి వాటిని వాటిని తీయటానికి ఆ ఆ సామగ్రి సరిగా లేక అందులో ఏమన్నా ఇరుక్కుపోయారేమోనని చూస్తూ ఉంటే అయ్యో అని ఒకటో రెండో వీడియోలు చూస్తూ ఉంటేనే మనసంతా కలచివేస్తూ ఉంది. అంతమంది సహోదరులు అంటే ఆ, ఒక ప్రాణము కోసము ఒ- ఒక్క ఇంకెవరైనా ఉన్నారా అని గాజా పట్టణం వార్తలు వింటూ ఉన్నాం. అది యుద్ధము, మనుషులు కల్పించుకొని ఒకరి వలన ఒకరు ప్రేరేపించబడి జరిగిన యుద్ధంలో కూడా అంతే కదండి. ఎంతమంది ఆ పసిపిల్లలు ఎంతమంది దుర్మరణం పాలైపోయి ఆ బిల్డింగులు పడిపోతూ ఉంటే దాని మధ్యలోంచి బిడ్డల్ని తీసుకోవటానికి, తల్లుల్ని తండ్రుల్ని రక్షించుకోవటానికి పడే ఆవేదన అంతా చూస్తూ ఉంటే ఈ శ్రమానుభవం అంతట్లోంచి కూడా దేవా దేవా నీ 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 చిత్తం ఏంటి నాయన, నీ చిత్తం ఏంటి దేవా, అయ్యా అయ్యా మేమందరం కూడా దేవా ఆ ఆ చిత్తం ఏంటో తెలుసుకొని అందులోనికి ఆ మారటానికి మరి త్వరగా ఒక కాలముననేది మాకు దయచేయని మరి ఎంతమంది ఆశపడుతున్నారండి. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉన్నాము. అయ్యా దేవా, మారని మా హృదయాలను బట్టి నువ్వు నాయన ప్రభువా ఇంకా వేచి ఉండకుండా మా హృదయాలను మార్చు నాయన. ఎందుకంటే హృదయములను మార్చగలిగే శక్తి మరి మన ప్రభువుకే ఉంది. అది మనము తెలిసిన వారము ఇంకా ఇతరుల కోసము చేయాల్సింది ఏంటో తెలుసా? ఏమీ లేదు. మనం కూడా ఆ శ్రమానుభవంలో పాలు పంచుకుంటూ మరి అట్లాగనే మరి మన ప్రార్థన ఏంటంటే, దేవా అందరికి కూడా ఒక ఏకాత్మ మనస్సును దయచేయి, అది నీ ఎడల బహు భయము. ఎందుకంటే ఆ జ్ఞానం అనేది కావాలి. ఎందుకంటే చూడండి, ప్రకటన గ్రంథం మూడులో ప్రతిదానికి సమయం కలదు, ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నంకు సమయం కలదు, పుట్టుటకు చచ్చుటకు నాటుటకు నాటబడిన దాన్ని పెరికివేయుటకు చంపుటకు బాగు చేయుటకు పడగొట్టుటకు కట్టుటకు ఏడ్చుటకు నవ్వుటకు దుఃఖించుటకు నాట్యమాడుటకు రాళ్లను పారవేయుటకు రాళ్లను కుప్పవేయుటకు కౌగిలించుటకు కౌగిలించుట మానుటకు వెదకుటకు పోగొట్టుకొనుటకు దాచుకొనుటకు పారవేయుటకు చింపుటకు కుట్టుటకు మౌనంగా ఉండుటకు మాటలాడుటకును ప్రేమించుటకును ద్వేషించుటకును యుద్ధము చేయుటకును సమాధాన పడుటకును. ఈ కష్టపడిన వారందరి తమ కష్టం వలన వచ్చిన లాభం ఏమిటి అనేది చూచుకుంటే నరుల అభ్యాసము పొందవలనని దేవుడు వారికి పెట్టి ఉన్న ఈ కష్టానుభవమును చూచాను అని సోలమన్ గారు రాశారు. మరి అన్నిటిని దేవుడు మరి సమస్తమును ఆయన దేని కాలమునందు అది సమస్తమును ఉంచారంట. కానీ ఆయనను పరిశీలించటానికి ఆయన శాశ్వత జ్ఞానమును నరుల హృదయమునందు ఉంచారంట. కానీ అది మనం గ్రహించుకోవటానికి మనకున్న జ్ఞానము సరిపోదు. కాబట్టి మరి ఇవి ఏవి కూడా దేవుడు చేయి క్రియలను పరిశీలించటానికి మనకు ఆ జ్ఞానం, మనం నరులకున్న జ్ఞానము సరిపోదు. ఈ సరిపోనప్పుడు మరి మనము ఇంకా కొత్తగా మన జ్ఞానములు అదెందుకు జరిగింది, ఇదెందుకు జరిగింది, ఇదెందుకు జరిగింది, అదెందుకు జరిగింది అనే కంటే కూడా దాని యందు ఏము ఉన్నది అనే చూస్తే దేవుడు చేయు పనులన్నీ శాశ్వతములని నేను తెలుసుకొంటిని. దానికి ఏదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుష్యులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడిట్టి నియమమును ఏర్పరిచి ఉన్నారు అనేది చూసినప్పుడు, అయితే దేవా, ఈ శ్రమానుభవం అంతటిలో కూడా అయ్యా ఎంతమంది బిడ్డలు నాయన ప్రభా దినారాత్రాలు కష్టపడుతున్నారు, ఎంతమంది నాయన ప్రభా వారికి ఆహారం అని, వారికి వస్త్రాలని, వారికి ఇంకేదన్నా అందించాలి, వారి మరల ఇల్లు కట్టుకోవాలని, వారి ఇవంతా కూడా దేవా నాయన మరలా కట్టిన తర్వాత మరలా ఇంకొకసారి, మరలా ఇంకేదన్నా వచ్చి, మరలా ఇంకేదన్నా అయ్యి, వీటన్నిటికంటే కూడా దేవా నాయన మా అందరికీ కూడా నీ యందు భయభక్తులు అనే ఆ జ్ఞానము వలన కలిగే అంటే ఆ భయము వలన కలిగే జ్ఞానం మనకు మేలైందంట. అంటే మన మన ఈ లోకంలో జ్ఞానం కానీ, మన నరులకున్న జ్ఞానం కానీ ఆయన పరిశీలనగా చేయటానికి, సరి ఆ చూడటానికి, ఆయన క్రియలను విశదీకరించటానికి, విశ్లేషించటానికి మనకు అది సరిపోదు. కానీ మరి ఆయన ఎందున్న ఒక భయము అనే ఆ ఆ భయము అనే దాని వలన వచ్చే జ్ఞానము అన్నిటికంటే, అంటే వీటన్నిటి ఇన్ని విషయాలు చదివాము, ఇన్ని విషయాలను చూస్తూ ఉన్నాం, వీటన్నిటిలో కూడా ఉంచిన అది అసలైన మూలం ఏమిటి అని అనుకుంటే అది దేవుడి యందు భయం అంట. దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండటము. కాబట్టి ఆ భయము రాదేంటండి మనకు? ఏ పని చేస్తూ చేసుకుంటూ కూడా మనం ఎంత కూడా భయము అనేది రాకుండా ఈ లోకంలో నేను అనే దాంట్లో నాకేంటి అన్న దాంట్లోనే ఉంటామేంటి అనేది అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మరి దేవా, మరి నాయన పోయిన ప్రాణాలన్నిటిని నాయన లోకంలో ఎంతో ఎన్నో లక్షల మంది ప్రతి దినము కూడా అయ్యా చనిపోతూ మరణిస్తూనే ఉన్నారు. ఎన్నో రకములైన కార్యముల వలన, క్రియల వలన, మీ ద్వారా ఏర్పడిన నాయన ప్రభు వాటి వలన మరణిస్తూనే ఉన్నారు తండ్రి. అయ్యా దానికి ఎంతో మంది నాయన ప్రభు లక్షల మంది మరలా అదే సమయంలో పుడుతూనే ఉన్నారయ్యా. దేవా నాయన, నీ క్రియలను పరిశీలించుకోవటానికి మాకు నాయన ప్రభు జ్ఞానం సరిపోతుంది తండ్రి. నీ యందు భయము అనే ఆ దాని వలన వచ్చే జ్ఞానము నరులకు ఒసగే ఒక కాలము కోసం మేము అందరం చూస్తున్నాం తండ్రి. అది మాకు ప్రకటనగా దయచేయి నాయన ప్రభా. అది దేని యందు నువ్వు ఇమిడ్చుంచావో, అది దేని వలన ఇమిడ్చుంచావో, అది ఎందుకొరకై ఇమిడ్చుంచావో, దాన్ని మేము ఎలా పొందుకోవాలని ఇమిడ్చుంచావో దాన్ని మాకు దయచేయండి నాయన ప్రభా. అయ్యా తండ్రి, అయ్యా వేనాడని ఆ చుట్టుపక్కల ఆ ప్రాంతాల్లో చనిపోయిన కుటుంబాలందరిని బట్టి నాయన ప్రభు ప్రగాఢ సానుభూతి అయ్యా విలపిస్తున్నాం. అలాగనే నాయన ఆదరణ దయచేయండి అయ్యా. అయ్యా తండ్రి, అక్కడ పని చేస్తున్న వారందరికీ మీ శక్తిని దయచేయండి అయ్యా. దేవా వారికి తోడుండండి నాయన ప్రభువా తండ్రి. ఎంతమంది విలపిస్తున్నారో, ఎంతమంది నాయన మరణ భయంతో పారిపోయారో దేవా నాయన ప్రభా, అన్నిటిలో కూడా ఇమిడి ఉన్న మూలమైన నాయన దేవుడి యందు భయము మాకు దయచేయండి నాయన. అయ్యా విగ్రహారాధన వచ్చే నాయన ప్రభా పాపమును తొలగించండి నాయన ప్రభా. దేవా తండ్రి ప్రభా నాయన నీతి మార్గాన్ని, జీవ మార్గాన్ని మాకు నాయన తెలపండి తండ్రి. దేవా నాయన మిక్కిలిగా నాయన ప్రభా తండ్రి అయ్యా ప్రయాసపడుతున్న ఆ బిడ్డలందరికీ నాయన మీ తోడు సహాయాన్ని దయచేయండి, ఆదరణ దయచేయండి. మరల కూడా నిత్య నూతనమైన నాయన ప్రభా తండ్రి అయ్యా నూతనమైన పట్టణములు కట్టుకోవటానికి నాయన కంటే కూడా తండ్రి ప్రభా నీ యందు జ్ఞానముతోటి అయ్యా తండ్రి అయ్యా మా హృదయములను ముందు కట్టుకోవటానికి నాయన ప్రభా మాకు మీ కృపను దయచేయమని దేవా నాయన ప్రకటించండి నాయన. ఆ భయమును ప్రకటించండి, ఆ ప్రేమను ప్రకటించండి. ఆ శ్రమానుభవములో నాయన ప్రభా అయ్యా తండ్రి ఇటు అటు కొట్టుకొని పోతున్నాము, వెతుకుతున్నాము నాయన ప్రభా, వెతుకుతున్నాము నాయన. నరులమని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా నాయన మేము నరమాత్రులమని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా నాయన ప్రభా ఆ మూలమైన ఆ భయమును దయచేయండి, దాని నుంచి వచ్చే జ్ఞానాన్ని దయచేయండి. కాలములు సమయములు నీ వలన ఏర్పడ్డాయి నాయన ప్రభా. మేము ఇంకొక కాలమును అడుగుతున్నాము నాయన, ఇంకొక సమయమును అడుగుతున్నాము నాయన. దేవా అందులో ప్రతి ఒక్కరము కూడా నీ యందు భయభక్తులతోటి నీ పాదాల చెంత నాయన ప్రభా తండ్రి అయ్యా నిన్ను నాయన స్తుతిస్తూ సత్యములో ఆరాధించే రోజులు రావాలని అయ్యా కాలం వస్తుందని నాయన ప్రభా తండ్రి నువ్వు నాయన ప్రభా అయ్యా సమరయ స్త్రీతో చెప్పావు నాయన. అయ్యా వచ్చి ఉన్నదే అని అంటున్నావు తండ్రి ప్రభా. సమయాన్ని మాకు దయచేయండి అయ్యా, దయచేయండి తండ్రి ప్రభా. సత్యమునందు నిన్ను నాయన ప్రభా ఆరాధించే సమయాన్ని దయచేయండి నాయన ప్రభా. దేవా లోకమంతా ఒకే సత్యమునందు, లోకమంతా కూడా ఒకే ప్రభువునందు, లోకమంతా కూడా ఒకే ప్రేమనందు, లోకమంతా కూడా ఒకే అయ్యా దేవుడి యందు భయభక్తుల యందు నాయన ప్రభా ఒదిగి ఉండే అయ్యా మనస్సును మాకు దయచేయమని అట్టి నియమమును మా అందరికీ దయచేసి నాయన ప్రభా మీరే సమస్త మహిమ ఘనత ప్రభావమును నాయన ప్రభా తండ్రి అయ్యా తండ్రి పొందుకొని అయ్యా విశ్రాంతి విశ్రమించి ఉన్నాడు అన్నారు నాయన ఏడవ రోజులాగా. అయ్యా మా యందు నాయన మీరు చూసిన అయ్యా నరులకిచ్చిన ఆ జ్ఞానమును బట్టి మీరు కూడా అయ్యా తండ్రి మీరు విశ్రమించి మీ యందు మేమంతరం కూడా విశ్రమించే నాయన ప్రభా తండ్రి అయ్యా తండ్రి ఆ సమయము ఆ కాలములు మాకు దయచేయమని సర్వశక్తిమంతుడు మా ప్రియాతి ప్రియమైన అయ్యా నీ నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నందు అడిగి వేడుకొని ప్రార్థించుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. మరి దేవుని నామానికి వందనాలండి. ప్రభు నామాన్ని మరి మీ అందరికి కూడా మరలా కూడా వినతి చేస్తుంది ఏంటంటే, ఆ దేవుని భయము కనుక్కోవటానికే ప్రతి ఒక్కరం ప్రయత్నిద్దాము. ఇంకెవరన్నా శ్రమానుభవంలో ఉంటే ముందుకు వెళ్ళి మరి ఆ ఆ ఆ శ్రమలో పాలు పంచుకోవటానికి ప్రతి ఒక్కరం కూడా మరి పాలు పొందుదామండి. ప్రభువు మనందరికీ కూడా ఆయన నిర్ణయించిన ఆ సమయము, ఆ కాలములను మనకి ఇవ్వాలని కోరుకొనుచు ప్రగాఢంగా మరి మరల కూడా మరి ఆ బిడ్డలందరి ఎడల కూడా మరల కూడా దుఃఖముతోటి అట్లాగనే మరి ప్రభువు మరి వారందరి ఎడల కూడా గొప్ప కార్యం మరల కూడా చెయ్యాలని, మరల కూడా పోయిన ఉనికి మరల రావాలని, ఆ స్టేట్ అంతా కూడా మరల కూడా మరి కొద్ది సంవత్సరములు పడుతుంది కానీ మరల కూడా మరి ఫలవంతం కావాలని కోరుకొనుచు, మరి అట్లాగనే ప్రపంచంలోని ఏ ప్రదేశంలో కానీ మరి అలాంటి విలయ తాండవములు కానీ, అలాంటి ప్రకృతి వైపరీత్యాలు కానీ ఎవరైతే శ్రమలో వెళుతూ ఉన్నారో అందరిని బట్టి కూడా ప్రార్థించుచు మరి మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.